యేసురాజు నాకై పుట్టిన రోజు.
వల్ల యేసునామములో తొలగించబడును గాక. నీ కుటుంబాలన్నిటికీ నీ నామం పేరిట క్షేమమవును గాక.
పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పుట్టెను, పశువుల తొట్టెల వింతగా.
పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పుట్టెను, పశువుల తొట్టిలో వింతగా పరలోకమునే విడచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పుట్టెను, పశువుల తొట్టిలో వింతగా.
పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పుట్టెను, పశువుల తొట్టెల వింతగా. Happy happy Christmas,
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు.
క్రిస్మస్ పండుగ,
గుండె నిండుగా క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా.
క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. హ్యాపీ హ్యాపీ
నమ్మిన వారికి నెమ్మది ఇంపుగా ఇచ్చి పోవగా, ప్రతి వారిని పిలచెను రక్షణ భాగ్యము నివ్వగా. నమ్మిన వారికి నెమ్మది ఇంపుగా ఇచ్చి బ్రోవగా, ప్రతి వారిని పిలచెను రక్షణ భాగ్యము నీయగా.
నమ్మిన వారికి నెమ్మది
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు.
Happy happy Christmas,
Merry merry Christmas,
happy happy Christmas.
merry merry Christmas, happy Christmas, happy Christmas.
We wish you, we wish you. ప్రార్థన, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీకు స్తోత్రాలు. ఈ రోజు నాయన ఈ కూడికలో ప్రభా నాయన అయా మూడు దైవజనులు ఇచ్చిన మాటలు వారి హృదయాల్లో వారి వినికిడిలో యేసునామమున ఫలింప చేయబడును గాక. రక్షకుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా, మా సహోదరులు ఇక్కడ చేర్చబడిన వారందరూ కూడా అయా ఇక్కడ ప్రార్థన జరుగుతుందని జక్కయ్య ఎలా అయితే చెట్టెక్కాడో ఆ రీతిగా చూద్దాము, కూర్చుందాము కాసేపు అని వచ్చిన వారయ్యా. ఆ జక్కయ్య గారికి ఇచ్చిన కృప యేసు నామములో ఇటువంటి సభ్యులందరూ పొందుకొనును గాక.
గొప్ప కార్యాలు జరిగించి పెద్దన్న నుంచి తమ్ముడు ఆయా కుటుంబాలు, అమ్మగారిని ప్రతి ఒక్కరిని యేసు నామమున మీరు కాపాడండి అయ్యా. ఈ 2024 అయ్యా ఏం ఎదుర్కొన్నారో మాకైతే తెలియదు, కానీ అవి కష్టాలైతే అయ్యా రానున్న సంవత్సరాల్లో యేసు నామములో రాకూడనట్లు సహాయం దయచేయండి. ఈ సంవత్సరంలో వారు పొందుకున్నది ఆశీర్వాదం అయితే దానికంటే రెండింతలు ఎక్కువ ఆశీర్వాదం మీరు దయచేసినైనా ఇదిగో ఈ క్యాండిల్ కష్టము, శ్రమ, బాధగా మేము ఎంచున్నామయ్యా. ఇది ఆర్పుతూ ఉండగానైనా దీనికంటే పెద్ద వెలుగులోనికి మేము ఎలా ప్రవేశించబోతా ఉన్నామో అయ్యా, ఈ క్యాండిల్ కాంతి నుంచి మాకు వెలుగు ఎలా ప్రకాశించబోతా ఉందో ఆ రీతిగా నీ ప్రియ బిడ్డల జీవితాలందరూ వెలుగుమయం అవును గాక. నజరేయుడని యేసు నామములో వెలుగులోనికి వారు ప్రవేశించుదురు గాక. ప్రత్యేకంగా కూడికని ఏర్పాటు చేసిన కుటుంబాన్ని దీవించండి అయ్యా. నానాటికి నానాటికి యేసు నామంలో నిండారుగా అభివృద్ధిలోనికి తేమని నైనా నజరేయుడని యేసు నామంలో ప్రార్థించి అడిగి పొందుకున్నాము తండ్రి.
ఆమేన్. అందరూ క్యాండిల్ ఆఫ్ చేయండి, అయిపోద్ది.